హాయ్ అండి, welcome to my channel Vasanthi Inti Vantalu. ఈరోజు విలేజ్ స్టైల్లోని టమాటీ, ములంకాడ, బంగాళదుంప, వంకాయ కలిపి గ్రేవీ కర్రీ చేస్తున్నాను. తయారీ విధానం చూపిస్తాను. స్టవ్ వెలిగించుకున్నాను, కడాయి పెట్టుకున్నాను, కొంచెం ఆయిల్ వేసుకున్నాను, అందులో పోపు దినుసులు వేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, మినపప్పు పోపు దినుసులు వేగిపోయి అప్పుడు ఆనియన్ ఒకటి వేసుకుంటున్నాను, గుండగా కట్ చేసుకొని. వంకాయ ముక్కలు ఇలాగా ఈ సైజులోనే ముక్కలు కట్ చేసుకొని పసుపు వేసుకొని ఉప్పు వేసుకొని ఉంచుకోవాలి. అలాగే ములక్కాయలు కూడాను ఈ సైజు కట్ చేసుకోవాలి. దుంపలు కూడాను చిన్న సైజు దుంపలు, ఇవి కూడా ఈ మీడియం సైజు ఈ ముక్కలుగా ఉండాలి. ఆనియన్స్ వేగిపోయి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది కూడా కొంచెం బాగా వేయించుకోవాలి. సింపుల్గా చేసి చూపిస్తున్నాను. వంకాయ, ములంకాడ, బంగాళదుంప గ్రేవీ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు వంకాయలు వేసుకోవాలి. ఒకసారి ఇలాగా కలుపుకోవాలి. కలుపుకొని పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకుందాం. వేసుకోవాలి. వంకాయలు కొంచెం వేగాయి. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకుందాం. కాళ్ళు ముక్కలు వేసుకుందాం. కూడా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు పొటాటోస్ వేసుకోవాలి. టమాటీలు కూడా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలి. కారం మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి.
మళ్ళీ ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోండి. సిమ్లోని పెట్టేసుకోండి, మళ్ళీ దగ్గరికి మగ్గుతుంది. మూత తీసి ఒకసారి చూసుకుందాం. ఇప్పుడు మళ్ళీ కొంచెం కలుపుకొని వాటర్ వేసుకుందాం. వాటర్ వేస్తున్నాను, ములంకాడ ఉడకాలి కదండి. వాటర్ వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉప్పు చెక్ చేసుకోండి, సరిపోతే వేసుకోండి. ఉప్పు చెక్ చేసుకున్నాను, సరిపోలేదు, నేను మళ్ళీ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉంచుకుందాం. తర్వాత కర్రీ రెడీ అయిపోయినట్టే. వంకాయ, ములంకాడ, పొటాటో, టమాటీ వేసి గ్రేవీ కర్రీ. ఇది రోటీతో కానీ రైస్తో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. కర్రీ ఎంతవరకు వచ్చిందో చూసుకుందాం మూత తీసి. కర్రీ అయిపోయిందండి. ఈ గ్రేవీ అంటే కర్రీ చాలా బాగుంటుంది. ఇది చపాతీలో కూడా బాగుంటుంది, రోటీలోకి, చపాతీలోకి, రైస్లోకి బాగుంటుంది. బంగాళదుంపలు అన్నీ ఉడికిపోయాయండి. చూడండి, పొటాటో కూడా ఉడికిపోయింది. ములంకాడ కూడా ఉడికిందండి. ములంకాడ కూడా ఉడికిపోయింది. ఈ గ్రేవీ ఉండాలి. మళ్ళీ స్టవ్ ఆపేసిన తర్వాత మళ్ళీ కొంచెం దగ్గర పడిపోతుంది. చల్లారాక ఆపేసుకుందాం స్టవ్. కర్రీ రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. సర్వింగ్ బౌల్లో తీసుకుంటున్నాను. ఇది సింపుల్ అండి. ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకున్నాను, అన్నీ కరెక్ట్గా సరిపోయి. ఇది వేడి వేడి అన్నంలో తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. దీంతో రసం కాంబినేషను చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.
చూడండి, మూలం కాడ చేతితో తుంచుతున్నాను, కాలుతుంది. కర్రీ రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లో తీసేసుకున్నాను. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.